రాజస్థాన్ ఛానల్ తప్ప ఎగ్జిట్ పోల్స్ అన్నీ మనకే అనుకూలంగా ఉన్నాయి. ఇప్పుడు ఈ విజయాన్ని మీరు ఎలా స్పందించగలరు?
ఏమండి, నిజాయితీగా నీతిగా ఉన్నది ఉన్నట్టు ప్రతి నియోజకవర్గానికి వెళ్ళి చక్కగా ఎవరైతే శాంపిల్స్ తీసుకొని చేశారో వాళ్ళందరికీ వాళ్ళు చెప్పినట్టుగా 161 ఆయన చెప్పాడు. కానీ ఆరామస్తాను చాలా చండాలంగా తను ఒక భయంతో ఏదో ఒక దృష్టి పెట్టుకొని మరి డబ్బులు తీసుకున్నాడో డబ్బులకి లొంగిపోయాడో తప్పుడు సన్నివేశాలు చెప్పి ప్రజల్ని మభ్యపెట్టాడు. ఇప్పుడు రిజల్ట్ చూస్తుంటే అసలుకి అనుకోని ఫలితాలు వస్తున్నాయి. ప్రజలందరూ అసలు జేజేలు పలుకుతున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన పథకాలన్నిటికీ ఇది ఓకే అని అందరూ చెప్తున్నారు గంటా పదంగా. అలాగే ఏదైతే ఆ చివరి 3 రోజులు ఉన్నాయో ఈ పాస్బుక్లు అడంగులు దాని ఎఫెక్ట్ చాలా ఉంది. ప్రతి ఒక్క పేద భూమి తాలూకా వాళ్ళు అందరూ విశ్వసించి ఓట్లు వేయటం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు రాగానే ఏ అయితే ఆ వాగ్దానాలు చేశాడో అవన్నీ నెరవేరుస్తాడు. సంక్షేమం ఓ పక్కన చూసుకుంటారు, ప్లస్ అభివృద్ధి ఓ పక్కన చూసుకుంటారు. బ్రహ్మాండంగా ఈ అధికారం చేపట్టబోతుంది. శ్రీ నారా లోకేష్ బాబు పాదయాత్ర చేసిన విధానం ప్రజల్లో చక్కగా వెళ్ళింది. ఏదైతే నిజమని వాళ్ళ అమ్మ ఏదైతే ప్రార్థించిందో ఆ దేవుళ్ళందరినీ ఆమె చెప్పినట్టుగా ఆ భగవంతుడు ఆమెకి ఆశీర్వాదం ఇచ్చాడు. అందుకనే అన్ని చోట్ల ఘన విజయం సాధిస్తున్నాయి. భయపడిపోయి వైకాపా వాళ్ళు పారిపోతున్నారు. ఇది ఎంతో అసలు ఎంత ఆనందకరంగా ఉందంటే అంత ఆనందకరంగా ఉంది, కోలాకోలంగా ఉంది. పార్టీ ఆఫీస్కి వెళ్తే అక్కడ అందరూ జైజేలు పలుకుతూ చంద్రబాబు నాయుడు గారికి శ్లోకన్స్ ఇస్తూ పూలు కేకులు తింటూ ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇది మాటలతో చెప్పలేనిది. ఈ విజయం ఘన విజయం. ఏనాడు ఇంత ఘన విజయం సాధించలేదని ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. ఇది టీవీల్లో స్వచ్ఛంగా కనపడుతుంది. ప్రజలందరూ వాళ్ళ వంతు వాళ్ళు ప్రయత్నం చేసి చక్కటి ఓటు వినియోగించుకున్నారు. బాబుగారు ఏదైతే చెప్పారో 7 గంటలకు వెళ్ళమని బూతుల దగ్గరికి వెళ్ళారు. ప్రజలందరూ నుంచున్నారు. వాళ్ళు ఉన్న ఆయుధంతో ఓటు వేయటం జరిగింది. అందుకనే ఇంత మంచి మెజార్టీలు రాబోతున్నాయి. ఇది చాలా ఆనందంగా ఉంది. అన్న నందమూరి తారక రామారావు గారు ఏ రోజు పెట్టారో పార్టీ, ఆ రోజు పెట్టిన ముహూర్తం శభాష్ అనిపించుకుంది. పోయినసారి వాడు అన్నీ ఒత్తాడు, బొగ్గలొత్తాడు, పిసికాడు, ఆడవాళ్ళని దగ్గర తీసుకాడు, ఈ చేశాడు అవి చేశాడు, అందుకనే వేశారు. కానీ ఈసారి తెలుసుకున్నారు. ప్రతి పేదవాడు తెలుసుకొని ప్రతి మహిళ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఇస్తా అన్నారో దానికి కట్టుబడి ఓటు వేయటం జరిగింది. అందుకనే ఈ ఘన విజయం సాధిస్తున్నాం. అందరు పేదవాళ్ళు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. జై తెలుగుదేశం, జోహార్ అన్న నందమూరి తారక రామారావు గారు, జోహార్.